ఆంజనేయ వద్దంట, ఏదో చేసినావు నువ్వు, అందుకనే తీసుకోవట్లేదు. తేడా మార్ దొన్నికి వెళ్ళి. ఓకే ఇంకా.
హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోలో చూపించాను కదా, కాణిపాకం అయితే వెళ్ళాం కదా. సో ఆ రోజు నైట్కి అయితే అక్కడే హోటల్లో రూమ్ తీసుకొని అక్కడే ఉండిపోయాం అనమాట. నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి అందరం ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయి సిక్స్కి అలా స్టార్ట్ అయిపోయాము కాణిపాకం నుంచి. సో స్టార్ట్ అయ్యి ఆంధ్రప్రదేశ్ దాటి తమిళనాడు బార్డర్ అయితే దాటి లోపలికి వచ్చేసాము. తమిళనాడులోకి ఎంటర్ అయిపోయాం అనమాట. ఎంటర్ అయ్యాక ఇంకా మార్నింగ్ ఆకలి అవుతుందని చెప్పేసి అందరం అయితే పక్కనే హైవే పక్కన రెస్టారెంట్ ఉంటే టిఫిన్ చేసిద్దామని ఇక్కడైతే ఆగామన్నమాట. అందరము ఇంకా టిఫిన్ తినేసాం. టిఫిన్ అయితే చాలా సూపర్గా ఉంది. సో ఇక్కడ మా దేవాంశ్ గారు దోశ, నేను వచ్చేసి ఇడ్లీ, ఇలా ఎవరికి నచ్చింది వాళ్ళు టిఫిన్ అయితే తినేసాము. సో ఇది ఇక్కడైతే తమిళనాడు ఎంటర్ అయిపోయామన్నమాట. ఇక్కడైతే కొద్దిసేపు అలా రిలాక్స్ అయిపోయి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయ్యి ఫైనల్గా కాంచీపురంకి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు కాంచీపురం కంచి కామాక్షి అమ్మ టెంపుల్కి అయితే మేము వచ్చేసామన్నమాట. సో ఇక్కడైతే చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. మన తెలుగు రాష్ట్రాలు చూసి నాకు ఇప్పుడు తమిళనాడులోకి ఎంటర్ అవగానే చాలా కొత్తగా డిఫరెంట్గా అయితే అనిపించింది అనమాట. సో ఇక్కడ ఎలా అంటే ప్రతి ఒక్కళ్ళు చాలా రెస్పెక్ట్గా చాలా మాట్లాడుతున్నారనమాట మంచిగా. ఎందుకంటే అక్కడ వాళ్ళకి మనం తెలుగు వాళ్ళమని క్లియర్గా తెలిసిపోతుంది, వాళ్ళకి మనల్ని చూడగానే అర్థమైపోతుంది అనమాట. సో ఇంకా మేము వెళ్ళి ఎంటర్ అయ్యామో లేదో పువ్వులు అమ్మడానికి ఓ వచ్చేస్తున్నారనమాట లేడీస్, పువ్వులు అమ్మేవాళ్ళు. సో ఇంకా కార్ అయితే పార్కింగ్ దగ్గర పెట్టేసుకొని మేమైతే నడుచుకుంటూ టెంపుల్ ముందు సైడ్ నుంచి అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. సో లోపలైతే ఎలా ఉండదు కాబట్టి దర్శనం అయిపోయాక బయట సైడ్ అంతా ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. సో మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే కూడా ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మేము లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చేసామన్నమాట అమ్మవారికి. సో కంచి కామాక్షి అమ్మ ఎంత అద్భుతంగా ఉన్నారంటే రెండు కళ్ళు సరిపోవట్లేదండి లోపల చూడడానికి అమ్మవారిని, అంత బాగున్నారు. చాలా పవర్ఫుల్గా అయితే ఉందన్నమాట అమ్మ అక్కడ.
సో ఇక్కడ లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ కొంచెం దీపాలు అవి వెలిగించుకున్న తర్వాత ఇక్కడైతే నేను నా చేతిలో ఉన్న లోటస్ ఫ్లవర్ని అక్కడ ధ్వజస్తంభం దగ్గర పెడదామని వెళ్ళాను. అట్లా పువ్వు కవర్లో నుంచి తీసి పెడుతున్నానో లేదో కోతి పరిగెత్తుకుంటూ వచ్చిందనమాట. ఆ హనుమంతుడే వచ్చాడేమో అనుకున్నా నేను. నా చేతిలో నుంచి అక్కడ పెట్టనివ్వకుండానే నా చేతిలోంచి తీసేసుకొని మంచి కూర్చొని తింటుందనమాట. నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. సో అలా తీసుకుని తిన్న తర్వాత ఇక్కడ మేమైతే కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాను. సో ఒక టెంపుల్కి అయితే ఒక ప్రదక్షిణ చేసుకొని లోపలికైతే ఎంటర్ అయ్యి వెళ్ళాము. జనాలు అయితే ఎవరు లేరు, తక్కువ ఉన్నారనమాట. తక్కువ అంటే మినిమం ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ వరకు అయితే ఉన్నారు. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. సో ఇక్కడ నా చేతిలో నుంచి కో కోతి కమలపు అది తీసుకుంది కదా, సో మా వారైతే అరటిపండ్లు ఇస్తే తీసేసుకుంది. కానీ మా నాన్నగారు అయితే కొబ్బరి చిప్పిస్తుంటే ఆ చేయి తీసుకొస్తుంది, మళ్ళీ వెనక్కి లాగేసుకుంటుంది. అలా రెండు మూడు సార్లు తీసుకోవాలా వద్దా అన్నట్టుగా చేయి వెనక్కి అనేసింది అనమాట. ఇంకా మేమందరం అడిగేసరికి లాస్ట్లో తీసుకుంది. చాలా ఫన్నీగా అయితే అనిపించింది, చాలా బాగా అనిపించింది. అదొకటి హ్యాపీ అనిపించింది అనమాట. ఆ హనుమంతుడే వచ్చాడేమో అనిపించింది మాకు. సో ఇంకా అందరం కాసేపు అలా టెంపుల్ దగ్గర కూర్చొని రిలాక్స్ అయ్యామన్నమాట. ఇంకా కూర్చున్న తర్వాత అయితే ఒకసారి చుట్టూ టెంపుల్ కూడా వ్యూ చూపిద్దామని అయితే మేము కొద్దిసేపు కూర్చున్న తర్వాత బయలుదేరి లోపల మొత్తం సైడ్ టెంపుల్ సైడ్ మొత్తం తిరిగాము. చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా, చాలా నీట్గా ఉందండి టెంపుల్. ఎప్పటికప్పుడు ఎక్కడ ఏమి చెత్త కానీ ఏమీ లేకుండా క్లీన్ చేసేస్తున్నారు. చాలా బాగా ఉంది. మెయింటెనెన్స్ అయితే చాలా సూపర్గా ఉంది ఇక్కడ. భక్తుల్ని కూడా చాలా మంచి రిసీవింగ్ ఉందన్నమాట. సో ఇలా దర్శనం అయిన తర్వాత అయితే టెంపుల్ చుట్టూ అయితే తిరుగుతున్నాము. అసలు ఆ గోపురాలు కానీ, లోపల విగ్రహాలు కానీ, అమ్మవారి విగ్రహం కానీ ఎంత బాగున్నాయంటే చాలా పెద్ద పెద్ద గోపురాలు అనమాట. ఇక్కడ అమ్మవారి ప్రసాదంగా మజ్జిగనైతే నైవే అందరికీ ప్రసాదం అయితే పంచుతున్నారనమాట. సో అది కూడా తీసుకున్నాము. సో ఇంకా అది తీసుకున్న తర్వాత టెంపుల్కి బ్యాక్ సైడ్కి ఇలా వెళ్తున్నాం అనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్కి చిన్న టెంపుల్ ఉంది కానీ మేము అంత వెళ్ళలేదు, ఎందుకంటే టైం అయిపోతుంది, మళ్ళీ ఇంకా నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళాలి అని చెప్పేసి. ఎండలు కూడా ఎక్కువైపోతున్నాయి కదా, కొంచెం ఎండకే చాలా భయంగా అనిపించేస్తుంది. ఇక తప్పదు, మనం తిరగాలి అనుకున్నాం కాబట్టి యాత్రలో భాగంగా ఇవన్నీ తిరిగేస్తున్నాం మేము. ఆ ఎనర్జీ మాకు తిరుపతి బాలాజీ స్వామి అయితే ఇచ్చారనమాట. చాలా ఎనర్జెటిక్గా తిరిగేసాము అక్కడ, చాలా బాగా అనిపించింది. సో టెంపుల్కి బ్యాక్ సైడ్లో ఇంకొక గోపురము, అలాగే కింద కోనేరు ఉంది. కోనేరు అయితే చాలా సూపర్గా ఉందన్నమాట. అక్కడ చూడండి ఎలా వాటర్ ఫ్లో అవుతున్నాయో, చాలా చూడముచ్చటగా, చాలా చూడడానికి అయితే చాలా అందంగా ఉందన్నమాట. సో అందులో అయితే ఎన్ని చేపలు ఉన్నాయో కింద.
చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది చేపలు. చూడండి, చాలామంది ఫుడ్ ఏవో వేస్తున్నారు వాటికి, అవి వచ్చి మొత్తం తింటున్నాయన్నమాట. చూడండి ఎంత బాగుంది కదా చూడడానికి అయితే భలే అనిపించింది నాకు. రియల్లో చూసిన దానికంటే ఇప్పుడు వీడియోలోనే చాలా బాగా కనిపిస్తుంది. ఎండ వల్ల నాకు క్లియర్గా అయితే అప్పుడు కనిపించలేదు అనమాట, కానీ వీడియో తీసేసాను నేను. సో ఇది కోనేరు అయితే నాకు చాలా బాగా నచ్చింది, సూపర్గా అనిపించింది. చూడండి ఎంత బాగుంది కదా. సో కాబట్టి కొంచెం తిరుపతి వచ్చేవాళ్ళు కొంచెం ఓపిక చేసుకొని టైం కేటాయించుకొని ఒక్క రెండు రోజులు ఎక్స్ట్రా పెట్టుకొని హాలిడేస్ లీవ్స్ అలా పెట్టుకొని ఈ దగ్గరలో ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా విజిట్ చేస్తే చాలా బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే ఎంత బాగున్నాయంటే దేవాలయాలు తమిళనాడులో ఈ ఒక్క కాంచీపురంలోనే చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయంట. ఇంకా మాకు వీలైనన్ని దేవాలయాలు అయితే మేము తిరిగాము. సో ఈసారి మిస్ అయినవి నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడన్నా కవర్ చేసేద్దామని అయితే అనుకుంటున్నాం అనమాట. సో ఇంకా గుడి చుట్టూ తిరిగేసి వచ్చాక ఇక్కడ చిన్న టెంపుల్ మనం పూజలకి సంబంధించిన ఐటమ్స్, దేవుడి ఫొటోస్ ఇవన్నీ అయితే చిన్న షాప్ ఉందన్నమాట, అమ్ముతున్నారు. నేను వచ్చేసి ఇక్కడ కొన్ని చూసాను. చూసిన దాంట్లో నాకు నచ్చింది తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ పంచలోహ విగ్రహాలు కూడా ఉన్నాయి, దేవుడి ఫొటోస్ కూడా ఉన్నాయి. సో నేనైతే ఒక ఒక దేవుడి బొమ్మ అయితే తీసుకున్నాను అనమాట. అదేంటనేది మళ్ళా వీడియోస్లో మళ్ళీ చూపిస్తాను, ఏం తీసుకున్నాను ఏంటి అనేది. సో ఇలా ఇవంతా చూసుకుంటూ ఇవన్నీ తిరిగి మంచిగా అసలు చాలా అనుభూతి అనిపించిందండి. చాలా అసలు మర్చిపోతామో లేవో ఇంటికి ఇంటికి వెళ్ళాక ఆ గోపురాలు అవి చూసి లోపల సైడు అంత ఎంత ఆనందం అనిపించిందంటే మాకు చాలా బాగా అనిపించిందండి. సో కొన్ని రోజుల వరకు అలా గుర్తుండిపోతుంది మాకైతే ఈ టెంపుల్స్, అంత బాగున్నాయి అన్నమాట. సో పొద్దున్నే కదా దర్శనం అయితే మంచిగా అయిపోయింది ఫాస్ట్గానే. ఇక్కడ చూడండి అందరు అమ్మవారి ఫొటోస్ అవన్నీ బయట పెట్టారనమాట, టెంపుల్ టెంపుల్ లోపలనే బయట సైడ్. సో ఇంకా అందరైతే ఫొటోస్ అవి వీడియోస్ అన్నీ తీసుకుంటున్నారనమాట. అమ్మవారి ఫొటోస్ ఈ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తున్నారు. ఆ కంచి కామాక్షి అమ్మ ఎంత అద్భుతంగా ఉందంటే టెంపుల్ చాలా బాగుందండి. మనం తప్పకుండా చూడవలసిన ప్రదేశాల్లో ఇవై ఇదైతే మెయిన్ అని చెప్పుకోవచ్చు. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మేము వేరే ఏ టెంపుల్కి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను, అప్పటి వరకు చూడండి.